హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే జొన్నలు ఇడ్లీలు చేసుకుంటున్నాం. ఒక కప్, రెండు కప్పులు జొన్నలు తీసుకుందాం. ముక్కా ముక్కా కప్పు ఉద్దిబ్యాలు తీసుకుంటున్నాం. దీంట్లో కొన్ని మెంతాలు వేసుకోండి. ఇవైతే రెండు వాష్ చేసుకోవాలి ఇప్పుడు బాగా. ఇప్పుడైతే జొన్నలు బాగా కడుక్కోండి, ఒక నాలుగైదు సార్లు కడుక్కోండి. ఉద్దిబ్యాలు కానీ నాలుగైదు సార్లు కడుక్కోండి. మెంతులు ఉద్దిబ్యాలు వేసినాం కదా. ఇప్పుడైతే రెండు కడిగి పెట్టుకున్నాం కదా, ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకోండి. మిక్సీకి వేసుకుందాం. జొన్నలు అయితే నాన్నాయి. వేసుకునే ముందు ఒక ఐదు నిమిషాల ముందు ఒక కప్పు అటుకులు వేసుకోండి. ఇప్పుడైతే కడుక్కుందాము అటుకుల్ని బాగా. మళ్ళీ నీళ్ళు వేసుకొని పెట్టుకోండి ఒక ఐదు నిమిషాల సేపు నానని. ఇప్పుడైతే ఉద్దిబ్యాలు నాన్నాయి, మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయింది, అటుకులు అయితే నాన్నాయి. అటుకులు వేసుకుందాం ఉద్దిబ్యాలు దాంట్లో. కొన్ని అయితే నీళ్ళు వేసుకోండి. ఇప్పుడైతే ఉద్దిబ్యాలు మిక్సీకి వేసుకున్నాం కదా, మెత్తగా అయిపోయింది. అదే మిక్సీ జార్లో జొన్నలు వేసుకోండి, కొన్ని నీళ్ళు వేసుకోండి, హాఫ్ గ్లాస్ అంత. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. జొన్నలు వేసుకునేది అయితే కొద్దిగా బరకగా వేసుకోండి, మెత్తగా వేసుకోవాకండి, ఇడ్లీలు స్మూత్గా వస్తాయి. ఇప్పుడైతే అంత ఉద్దిబ్యాలు జొన్నలు వేసుకున్నాం కదా, ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. మీకు గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకోండి. ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఎనిమిది గంటల సేపు అయితే నానబెట్టుకుందాం. ఇప్పుడైతే ఇడ్లీ పిండి పొంగింది బాగా, కలుపుకోండి ఒకసారి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి మీకు టేస్ట్కి తగ్గట్టు. కలిపిన కలిపిన తర్వాత గట్టిగా ఉంటే కొన్ని వాటర్ వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడైతే అంతా కలుపుకున్నాం కదా, ఇడ్లీ పాత్రలకి ఆయిల్ అప్లై చేసుకుందాం.
అన్ని దాంట్లోకి అట్లనే అప్లై చేసుకోండి. ఇప్పుడైతే ఇడ్లీ వేసుకుందాం. ఇడ్లీ పాత్రలకి అన్ని పాత్రలకి ఇట్లనే వేసుకోండి. ఇంకా ఇప్పుడైతే అన్నీ వేసుకున్నాం కదా ఇడ్లీ పాత్రలకి. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుందాం దీంట్లో ఇడ్లీ పాత్ర. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకొని పెట్టుకోండి. ఇడ్లీ పాత్రలు మొత్తం పెట్టుకోండి. ఒక పది నిమిషాల సేపు పెట్టుకోండి. ఇప్పుడైతే అక్కడ ఇడ్లీలు అవుతుంటాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఒక స్పూను చట్నీ వేసుకుందాం మనం. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. ఒక స్పూన్ శనగపప్పు వేసుకోండి. ఒక స్పూన్ శనగపప్పు వేసుకోండి. ఇప్పుడైతే శనగపప్పు వేగుతుంది కదా, ఒక ఉల్లిపాయ వేసుకోండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేగుతూ ఉంది కదా, కరివేపాకు వేసుకోండి కొద్దిగా. ఒక రెమ్మ చింతపండు వేసుకోండి. ఐదు నాలుగు ఎల్లిపాయలు దాకా వేసుకోండి. బుడ్డలు వేయించి పెట్టుకొని వేసుకోండి కొన్ని. ఒక నిమిషం కొద్దిగా వేయించుకోండి. ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా మిక్సీకి వేసేసి ఇప్పుడైతే చల్లగా అయింది, మిక్సీకి వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. మీకు టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ టేస్ట్కి తగినంత. ఇప్పుడైతే చట్నీ అయితే రెడీ అయింది. తర్వాత పెట్టేసుకోండి. ఇంకా అయితే ఇడ్లీలు రెడీ అయినాయేమో చూద్దామండి. అయినాయండి. ఒక ఐదు నిమిషాల సేపు బంద్ చేసుకోండి. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఊకే లూజ్గా పెట్టుకోండి, మూత గట్టిగా కాకుండా ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు అయినాక ఇడ్లీలు తీసుకుందాం. ఇంకా ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయింది, ఇడ్లీలు తీసుకుందాం. ఇప్పుడైతే ఇడ్లీలు వచ్చినాయి, బాగా వచ్చినాయి. చట్నీ వేసుకుందాం. ఇప్పుడైతే ఇడ్లీలు బాగా వచ్చినాయి కదా, స్పాంజీ స్పాంజీగా ఉన్నాయి, బాగా వచ్చినాయి. ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి.